ఏం చేస్తురు?
వాటర్ వస్తుంది.
ప్రాణం ఎప్పుడు
ఎందుకు ఎప్పుడు లేని పని చేస్తురు? మరి గతం మర్చిపోయి గత కొన్ని సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరుగుతున్నటువంటి విలియమ్స్ని మరి ఎట్లా మరి మన వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది?
అంటే నాకు
నా చెయ్యి కొట్టినప్పుడు
అదే బాధ అనిపించింది. అదే కానీ కొంచెం బాగానే ప్రశాంతంగా.
బాధ అనిపించిందా?
అవును.
ఇప్పుడు మీ లవర్ ఉండే కదా ఇంత ముందుకు, మీ లవర్ ఉండే కదా, ఆవిడ పేరేం పేరు అన్నారు?
అవును. అవునండి. అవును. లేదండి, లావణ్య ఎవరు?
లావణ్య. మళ్ళీ ఏమైనా గుర్తుకొస్తుందా?
లేదండి, గుర్తు. నమస్కారం. రాలేదు కదన్నా, నేను కదన్నా. అదేండి.
పొద్దున్న లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కా పూటే.
లేదంటే
అరే విలియం, ఏం సంగతి?
చూస్తానండి.
చెట్లకు వాటర్ పోస్తున్నావా?
అవునండి.
హలో
అవునండి, ఎట్లా వాటర్
విలియమ్స్ గారు, ఏం చేస్తురు?
వాటర్ వస్తుంది.
ప్రాణం ఎప్పుడు
ఎందుకు ఎప్పుడు లేని పని చేస్తురు?
ఏం చేస్తాను,
తెలుపగల తేదీ ఏదో గుర్తు
పని ఉంటే పోండి సార్.
ఎవరు పోయమన్నారు?
ఏం లేదు మీ అదే.
మీరే పోస్తురా?
అవునండి.
ఓ గ్రేట్ గ్రేట్ గ్రేట్, నిజంగా అంత బాగానా? బాబు తీసుకెళ్ళనా రైస్ బ్యాగు
తేదీ ఏదో గుర్తించేందుకు వీలు.
తీసుకోపోనా, లోపల పెట్టుకో. నేను విలియమ్స్ పోయండి. మొత్తం మీద ఒక పనులు అయిపోయినావు.
చేస్తాను.
పని చేస్తే మంచిగా రిలీఫ్ ఉంటుంది మన విలియమ్స్.
అవునండి.
నేను అదే చెప్తలేనా అప్పటి నుంచి, ఏదో ఒక పని చేసుకోవాలి, ఏదో ఒక పని చేసుకోవాలి. ఇప్పుడు చూడు ఎంత బాగుంది. కొద్దిసేపు మనం ఆడ కూర్చొని మాట్లాడుకుందాం. దా ఆడ పెట్టేసి ముఖం తుడుచుకో, వెళ్దామా?
అదేండి.
దా.
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చిన్న.
అందరికీ నమస్తే, నేను మీ gattugiri. సో చూశారు కదా, విలియమ్స్ నా చెయ్యి విరగ్గొట్టి అంటే ఏదో ఆగా విలియం విలియం నా చెయ్యి నొప్పింది, చెయ్యి ఏం కాదు.
నేను డ్యూటీ లేదు. ఏం వదిలేసా.
మరి నానా ఇబ్బందులు పెట్టినటువంటి విలియమ్స్ ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అని చాలామంది మరి కామెంట్ రూపకంగా అలాగే ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. సో ఒక్కసారి విలియమ్స్ ఎలా ఉన్నాడో మరి ఆయన మాటల్లోనే మనం వినే ప్రయత్నం చేద్దాం. మరి గతం మర్చిపోయి గత కొన్ని సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరుగుతున్నటువంటి విలియమ్స్ని తీసుకొచ్చి మొత్తం మీద ఆయన మనసులో ఉన్నటువంటి ఆ బాధల్ని, ఆ ఇబ్బందుల్ని మరి ఆయనకి దూరం చేసి ఇప్పుడు ఒక మంచి జీవితానికి ఈరోజు మనం మరి ఆయనని మంచి తీర్చిదిద్దాము. ఒక్కసారి మరి మనం విలియం ఇక్కడ ఎలాంటి పనులు చేస్తున్నాడు, చెట్లకు నీళ్ళు పోయడము, అలాగే ఎవరైనా అన్నదానం జరిగినప్పుడు, అన్నదానం చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడము, లేదా వాళ్ళకి వాటర్ అందివ్వడము, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పనుల్లో ఆయనకు నిమగ్నం చేసి మరి ఈరోజు ఆయనలో మార్పు తీసుకొచ్చాము. ఒకసారి ఆయన మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం. విలియమ్స్ గారు నమస్తే,
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను. బాగున్నా.
సంతోషంగా?
సరే.
ఇప్పుడు నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ అయితే మనం తొలగించగలిగినాం.
సరే. అవును.
ఇప్పుడు కావాల్సింది ఏంది మనకి? ప్రశాంతమైన జీవితం, అవునా?
అవును. అవును.
ఇక్కడ ఏమేం పనులు చేస్తున్నారు?
అక్కడ నాలుగు వాటర్ ఇవ్వడం, మొక్కలు నీళ్ళు పోయడం అవన్నీ చేస్తాను.
ఓహో, మొత్తం మీద పని చేస్తున్నారు.
పని చేస్తాను. అవును.
పని చేస్తేనే మైండ్ రిలీఫ్ ఉంటుందండి అను.
అవును. పని చేస్తున్న మైండ్ రిలీఫ్ ఉంటుంది. కానీ కొంచెం ఫుడ్ షాప్ చేస్తున్నారు అంతే.
ఓహో, మొత్తం మీద పని చేస్తున్నారు, Great job.
అవును. అవును.
మీలో అయితే మార్పు వచ్చేసింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం మీద ఆయనకి పని చేస్తేనే కొంచెం మైండ్ రిలీఫ్ ఉంటుందని చెప్పడం జరిగింది. ఏదేమైనా మొత్తం మీద మనం విలియమ్స్ని తీసుకొచ్చేటప్పుడు అక్కడ ఒక భయంకరమైన వాతావరణం అయితే మీకు తెలుసు. తీసుకొచ్చిన తర్వాత మరి అతనికి మనం గుండు కొట్టించేటప్పుడు, స్నానం చేయించేటప్పుడు ట్రయల్లోనే నా చేయి కూడా ఒడిదిప్పేసి నా చేయి కూడా కొంచెం ఫ్రాక్చర్ చేయడం జరిగింది. సో ఏదేమైనా మొత్తం మీద మనం ఆయన మార్చడానికి ఎంతో ప్రయత్నం చేసినాం. కానీ చాలామంది యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో కామెంట్ పెడతా ఉన్నారు, ఎందుకు అన్ని రోజులు మీరు ఆయనకు కటింగ్ చేయకుండా గుండు కొట్టించకుండా పెడతా ఉన్నారని. ఆయన ఒప్పుకోలేదు. యాక్చువల్గా ఆయన అంగీకరించాలి. మనం తీసుకొచ్చినప్పుడు ఆయన గుండు కొట్టించడానికి, స్నానం చేయించడానికి ఆయన అంగీకారం మేరకే మనం నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాము. ఆయన అంగీకరించలేదు కాబట్టి ఆ ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నంలోనే నా చేయి విరగడం జరిగింది. ఏదేమైనా మొత్తం మీద ఆయనని మళ్ళీ పట్టు వదలని విక్రమార్కుడిలా మరి మేమందరం వంద మంది అతన్ని పట్టుకొని గుండు కొట్టించి స్నానం చేయించిన తర్వాత ఆయనలో మార్పు మీరందరూ చూస్తున్నారు. మొత్తం మీద మనం విలియమ్స్ని అయితే మార్చగలిగినామని నేను నమ్ముతున్నాను. మీరేమనుకుంటున్నారో ఒక్కసారి మరి కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీ అందరికీ తెలియడానికి విలియమ్స్ ఎలా ఉన్నాడు, మరి ఎంత మార్పు వచ్చింది, ఆయన ఇక్కడ ఏమేమి పనులు చేస్తూ ఉన్నాడని మరి మనం కనుక్కునే ప్రయత్నం చేసినాం కదా. సో మొత్తం మీద మనం ఇలాంటి వాళ్ళకి ఇంకా ఎంతోమందికి సేవ చేసి ఇలాంటి వాళ్ళని కాపాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇంకా విలియమ్స్, నీ జీవిత చరిత్ర ఏంటి?
ఫైన్.
మీరు అమ్మ నాన్న ఎలా ఎక్స్పైర్ అయ్యారు, మరి ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు చెప్పండి ఒక్కసారి మన వాళ్ళకి.
అదే చిన్నప్పుడే మా నాన్న అది ఎవరో లేదండి, అక్కడ ఎవరో ఒక ఆవిడ ఉన్నది, డాక్టర్ బుచ్చమ్మని, ఆవిడ దగ్గర పెరిగాను అచ్చంపేట. ఆవిడ ప్రస్తుతానికి అవైలబుల్ లేదు. అందుకని ఇక్కడ నేను సర్టిఫికేట్ తీసుకోవడానికి వస్తే ఈయన చొక్కా చిరిగిపోతే అప్పుడు తీసుకొచ్చాడు షర్టు.
దాన్ని నేను డ్యూటీ అరబ్కి వెళ్ళాలి నేను, అందుకని నా వెయిటింగ్లో అది కంప్యూటర్స్ చేసేవాడిని.
మీరు అరబ్లో ఏం పని చేసేవాళ్ళు? అంటే ఏం చదువుకున్నారు అసలు మీరు?
ఎంఐఎస్ అండి, ఎంఐఎస్ అండి, ఎంఐఎస్ అండి, మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్.
ఎంఐఎస్ఎన్. ఓకే, అక్కడ ఏం జాబ్ చేసినారు మరి మీరు కమ్ అక్కడ అరబ్లో?
అవును. అల్దావి జిద్దా కాంక్రీట్ మిక్స్లో అక్కడ చేశాను.
ఓకే, ఎంత శాలరీ వచ్చేది?
దాని సన్స్ salary more than eighteen thousand riyal వచ్చింది. అవును అవునండి, అవును,
ఎయిటీ థౌజండ్. బాబు, చాలా మంచి జాబ్ అది. మరి ఇట్లా కావడానికి కారణం ఏంది విలియమ్స్? ఇప్పుడు గుర్తుకుందా ఏమన్నా పాతవి? అంటే మీరు జుట్టుతో ఉన్నారు, నా చెయ్యి విరగొట్టారు, గుర్తుందా?
అవునండి, అవునండి. మీరు సరిగ్గా నాకు డేవిన్ రావట్లేదు ఆ టైంలో. అవును, అందుకని నాకు
ఆహా, మరి ఎట్లా మరి మన వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది నా చెయ్యి విరగొట్టినప్పుడు?
అదే బాధ అనిపించింది. అదే కానీ కొంచెం బాగానే ప్రశాంతంగా.
<laughs> బాధ అనిపించిందా?
అవును,
కానీ ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది కదా.
బాగానే ఉందండి.
ఇప్పుడు మరి మీ భార్య, మీ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా గుర్తుకొచ్చారా?
లేరండి, ఎవరు లేరు.
ఎవరు లేరు. సరే, నేను ఇప్పుడు ఏమంటున్నాను, మీరు మారడానికి మా ప్రయత్నం చేసినాం. నెక్స్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అప్పగించాలని మా ఆలోచన ఉంది. మీరు మీ ఇంటికి వెళ్తారా, ఇక్కడే ఉంటారా?
కంపెనీ ప్రొఫైల్ వేస్తే మీది విలేజ్ వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తారు, మీది ఎవరైనా లేరండి.
ఇప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా?
కంపెనీ ప్రొఫైల్ మీరు ఏమైనా వదిలితే దాని నుంచి విలేజ్ వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తారు. నాకు విజిట్
ఇప్పుడు మీ అక్కయ్య గారు లేరు, మరి అక్కయ్య పిల్లలు ఉన్నారా?
లేరండి, ఎవరు లేరు. లేరు లేరు.
తెలుసా వాళ్ళు ఎక్కడ ఉంటారు?
అచ్చంపేటనే ఉంటాను.
అచ్చంపేటలో ఉండేవాళ్ళు.
ఉంటాను.
ఒకసారి నేను ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాను, వాళ్ళు ఒకవేళ వచ్చి నిన్ను తీసుకెళ్తానంటే నేను అప్పగిస్తాను, నువ్వు ఇబ్బంది ఏం పడొద్దు.
సరే.
ఇప్పుడు మీ లవర్ ఉండే కదా ఇంత ముందుకు, మీ లవర్ ఉండే కదా, ఆవిడ పేరేం పేరు అన్నారు?
అవును, అవునండి, అవును. లేదండి, లావణ్య ఎవరు
లావణ్య. మళ్ళీ ఏమైనా గుర్తుకొస్తుందా?
లేదండి, గుర్తు. నమస్కారం. నాది కదన్నా, నేను కదన్నా, అదేం లేదు.
పొద్దున్న లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కా పూటే.
అసలు గుర్తు రావట్లేదా?
లేదండి, లేదండి.
ఎందుకట్లా మర్చిపోయావా?
మర్చిపోయాను. కూర్చోండి కూర్చోండి.
ఎందుకట్లా మరి ఎందుకు గుర్తు చేసుకున్నావు మధ్యలో?
లేదండి, అలా టైం వేస్ట్.
అప్పుడు ఒకసారి నన్ను తిట్టావు కదా అమ్మాయిని కోపంగా, టైం వేస్ట్ అంటావా?
లేదండి, టైం వేస్ట్ అండి.
జనరల్గా ఒక అమ్మాయిని చూడటం, వెంటపడటం, తనే లైఫ్ అనుకుని బతికేయటం, ఇదంతా టైం వేస్ట్ అనిపించేది.
వెరీ గుడ్, నీలో మార్పు వచ్చింది చాలు.
మార్పు వచ్చింది. అవును.
మళ్ళీ ఏమైనా గుర్తొస్తా నాకు చెప్పు, అలాంటిది లేదు ఇక.
లేదు లేదండి, అలాంటిది అలాంటిది అమ్మాయి వద్ద కదా దండం పెడతా.
ఎందుకట్లా?
అవును.
ఇప్పుడు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏడ ఉన్నాయి?
డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయండి.
ఎక్కడ ఏడ ఉంది అది?
ఇంటర్నెట్ ఈ కామర్స్లో ఉన్నాయి. ఈ సేవ ఉంది కదా, ఈ సేవ డౌన్లోడ్ చేసుకోవాలి.
డౌన్లోడ్ చేసుకోవాలి. మీ మెయిల్ ఐడి గుర్తుందా?
మెయిల్ ఐడి ఉంది.
నాకు చెప్తారా మెయిల్ ఐడి ఏంది చెప్పండి?
అవును. గోపి ఈతకొట్టు at Rediffmail dot com.
Okay, అందులో ఉన్నాయా?
అవునండి.
తీద్దామా మనం మరి మనం?
అవును,
అందులో ఏమేమి ఉన్నాయి డాక్యుమెంట్స్ అంటే ఏమేమి?
అన్నీ ఉన్నాయండి మొత్తం. సెవెంత్ టెన్త్ నుంచి మొత్తం ఎంసీఏ మొత్తం.
ఓ ఇప్పుడు పాస్పోర్టు ప్లస్ అవన్నీ చూద్దాం ఒకసారి వెళ్ళి.
పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి. ఉన్నాను.
ఒకవేళ ఆయన డీటెయిల్స్ మెయిల్ ఐడిలో మెయిల్లో ఉంటే కనుక మనం అవి తీసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఇతని గురించి మనకి ఇంకేమైనా ఎవిడెన్స్ దొరికే అవకాశం ఉంది. సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళైతే ఎవ్వరు లేరని చెప్తున్నారు. మొత్తం మీద మరి ఈయనకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క వాళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించిన రిలేషన్ వాళ్ళు కూడా కాల్ చేశారు. త్వరలో మరి వాళ్ళ దాకా ఈ యొక్క వీడియో చేరితే మళ్ళీ మరి వాళ్ళ అక్క పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి హ్యాండ్ చేయొచ్చు. కానీ మరి వాళ్ళు ఇష్టపడుతున్నారా లేదా ఇతన్ని మరి మనకైతే తెలియదు. మొత్తం మీద మనం విలియమ్స్ని అయితే మార్చగలిగినాం. నేను ఎంతో కష్టపడ్డాను, ఎంతో ఇబ్బంది పడ్డాను. నేను, నా టీం, మన ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా చాలా కష్టపడి ఇతనిలో మాత్రం మనం కొంచెం మార్పు తీసుకొచ్చాము. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మార్పు వచ్చింది, చాలు. ఇంకా నెక్స్ట్ మనం పోయే కొద్ది రోజుల్లో ఇంకా చాలా మార్పు వచ్చి మళ్ళీ జాబ్ చేసుకునేటటువంటి పరిస్థితి అయితే మనం తీసుకొస్తాం. మరొక ఎపిసోడ్తో మరొక వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ Gattugiri, Matrudevobhava Anadha Ashramam. Thank you.